సంగారెడ్డి పట్టణంలోని బీసీ సంక్షేమ సంఘం కార్యాలయం స్రభవన్లో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ C D C chairman, A M C chairman Prabhugoud ఆధ్వర్యంలో ఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బీసీ నాయకులు కిష్టయ్య, శేఖర్, మహిళ బీసీ అధ్యక్షురాలు నిర్మల, భారతి రెడ్డి, కాంగ్రెస్ నాయకులు సునీల్, మాసూద్ ఖాన్, సుధాకర్ గౌడ్, శ్రీనివాస్, కొండల్, కిషన్, జానయ్య, సునీల్, ముఖేష్, వెంకటేశం గుప్తా, వెంకటేశం, దాస్, మెత్తి, రమేష్ బాబు, యాదగిరి, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
Y S Rajasekhara Reddy, Y S Rajasekhara Reddy, Y S R, Y S R, Y S R, Y S Rajasekhara Reddy, Y S Rajasekhara Reddy, Y S Rajasekhara Reddy, Y S Rajasekhara Reddy, Y S.
ఆయన ఈరోజు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమంలో వచ్చిన వాళ్ళకందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ ఉన్నా. రాజశేఖర రెడ్డి గారి శిష్యునిగా నలభై మూడు సంవత్సరాలు అవుతుంది ఈ ఈ సంవత్సరానికి. సార్తో నా రాజకీయ ప్రయాణం మొదలుపెట్టి మరి సారు మరణించినంత వరకు సారు నీడలో పనిచేసి సారు నాయకత్వంలో రాజకీయాలలో ఉండి మరి పేదల పేద ప్రజలకు సంబంధించిన అటువంటి పథకాలను సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి పాదయాత్రలు నిర్వహించి ప్రజల కష్టాలను తెలుసుకున్నటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి సార్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి పథకాలు పేద ప్రజలను పైన ఆలోచన జరిపి పేద ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను, రైతుల ఆత్మహత్యలను, నిరుద్యోగుల ఆత్మహత్యలను, మధ్యతరగతి కుటుంబాల్లో వ్యాపారస్తులను ఆత్మహత్యలను అన్నీ కూడా పాదయాత్రల్లో గమనించి ఆ తర్వాత భరోసా ఇచ్చి పాదయాత్రలో ప్రజలకి మరి ఉమ్మడి రాష్ట్రమంతా కూడా తిరిగి భరోసా ధైర్యాన్ని ఇచ్చి తర్వాత ఎన్నికలు వచ్చినాక మరి అఖండ మెజారిటీతో రాజశేఖర రెడ్డి గారికి ముఖ్యమంత్రి బాధ్యత రెండు రాష్ట్రాల ప్రజలు అప్పగించడం జరిగింది. అనంతరం పేద ప్రజల కోసం మొట్టమొదటి సంతకం ఉచిత కరెంటు పైన పెట్టి, అదేవిధంగా రైతులు మరి బ్యాంకులో రుణాలు తీసుకొని బ్యాంకులో వడ్డీలు కట్టలేక కొంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే మరి రైతులకు రుణ విముక్తులను చేయాలన్న ఒక ఆలోచన చేసి మరి ప్రభుత్వంలో మరి రైతులకు రుణ విముక్తుల కోసము బడ్జెట్ కేటాయించి మరి రైతు ఎంత బాకీ ఉన్నాడు అనేది కాకుండా యాభై వేలు, లక్షనో, రెండు లక్షలు ఒక ఫిక్స్డ్ చేయకుండా రైతులు రుణ విముక్తులు కావాలంటే వాళ్ళకున్న అప్పు మొత్తము నేను కడతా, నా ప్రభుత్వం కడుతుందని ఒక ధైర్యంతో మరి ఎలా ఆ రైతు రుణ విముక్తి పథకాన్ని అమలు చేసినటువంటి చరిత్ర చెప్పడమే కాకుండా అమలు చేసినటువంటి చరిత్ర స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి గారిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలు అర్థం చేసుకోవాలి, రాజశేఖర రెడ్డి గారు ఉన్న ఆరు సంవత్సరాల కాలంలో మరి మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన వెంటనే రైతుల కోసమైనా రైతు రుణాల కోసం సంతకాలు చేసి ఉచిత కరెంటు మీద సంతకాలు చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారు. ప్రతి గుండె, ప్రతి రైతు గుండె ఇలా రాజశేఖర రెడ్డి గారు అంటే మా రుణ విముక్తులు చేసిన మహానేత అని ప్రతి రైతు చెప్తా ఉన్నాడు. అదేవిధంగా యువకులు, నిరుద్యోగులు, ఉపాధి హామీ పథకాలలో పనిచేసే వాళ్ళు ఎక్కడో వలసలు పోయి ఇతర రాష్ట్రాలకు పోయి బతకడము, బతకలేక సావడము, అలాంటివన్నీ ఆలోచన చేసి ఉపాధి హామీ పథకం పెట్టి ప్రతి పేదవానికి ఒక ఊళ్ళోనే ఉపాధి కలిగించి వాళ్ళ జీవనాలకు ఆదుకున్నటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా మరి పేద ప్రజలు అనారోగ్యాలకు గురై ఒక రైతుకు గుండె ఆపరేషన్ కావాలంటే ఉన్న రెండు ఎకరాలు అమ్మితే కూడా ఆ రైతుకు గుండె ఆపరేషన్ కాలేదు. కాబట్టి ఒక విద్యార్థిని కొడుకులను ఉన్నత చదువులు చదివించాలన్నా ఆ ఉన్న భూములు అమ్ముకున్న ఆ విద్య చదివించలేకపోయారు ఉన్నత విద్యను. అవన్నీ ఆలోచించి విద్యను కూడా తన మీద వేసుకొని మరి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. తర్వాత వచ్చిన నాయకులు పథకాలు పెట్టి ప్రపంచంలో లేని పథకాలు పెట్టినామని గప్పాలు చెప్పుకొని కాలయాపన చేయడం తప్ప మరొకటి జరగలేదు. పెట్టిన పథకాలు కూడా సక్రమంగా పేదలకు అందలేవని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు ప్రతి కుటుంబానికి పోయినాయి, ప్రతి గుండెకు తగిలినాయి అని కూడా నేను చెప్తా ఉన్నా. ఒక పేదోని గుండె ఉచితంగా ఆపరేషన్ అయింది. ఆ పేదోడు ఇంటికి వచ్చిన తర్వాత సంవత్సరం వరకు ఉచితంగా మందులు ఇచ్చినటువంటి చరిత్ర.
అదేవిధంగా మరి రైతులకు కానీ మరి యువకులకు కానీ ఉద్యోగాలు ఇప్పించడం, ముస్లింలకు మైనార్టీలకు మరి నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం, ఇదంతా ఒక చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. ప్రజల కోసం, ప్రజల కష్టాలను చూసి ప్రజల మేలు కోసం పనిచేసినటువంటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన పెట్టిన పథకాలే ఇవాళ పేర్లు మార్చి కొనసాగిస్తూ ఉర్రు. అవి కూడా ఈ పది సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళ కోట్ల లక్షలాది రూపాయలు వాళ్ళు దండుకున్నారు తప్ప పథకాల పేరు మీద ప్రజలకు ఉపయోగపడేటివి లేవు. రైతులకు ట్రాక్టర్లను ఇచ్చారు, నాయకులు తీసుకున్నారు, కార్యకర్తలకు తీసుకున్నారు, రుణాలు తీసుకున్నారు, వాళ్ళ కార్యకర్తలకు ఇప్పించుకున్నారు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు బాగుపడ్డారు తప్ప పేద ప్రజలకు ఇండ్లు రాలేవు, వాళ్లకు రేషన్ కార్డులు లేవు, వాళ్లకు పింఛన్లు లేవు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ పింఛన్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి. ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ప్రతి పేదవానికి కూడా ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా రేషన్ కార్డులు లేని వాళ్ళకు రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలను కూడా అన్నీ కూడా కొనసాగిస్తూ ఆరు పథకాలను ప్రజాపాలనలో పెట్టినటువంటి రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆవిడని కొనసాగిస్తూ మన నియోజకవర్గంలో మరి నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా మన నియోజకవర్గానికి అధిక నిధులు తెచ్చి ప్రతి పేదవానికి ఇల్లు లేని పేదవాడు ఉండకూడదనే ఒక ఆలోచనతో మన పేదలకు ఇండ్లు కూడా ఇప్పిస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. రాజశేఖర రెడ్డి ఆశయాలు మేము బతుకున్నంత కాలము, ఈ ప్రజానీకం రెండు రాష్ట్రాల్లో బతుకున్నంత కాలము ఆయనను మర్చిపోరని కూడా చెప్తా ఉన్నా. కొత్తగా వచ్చిన వాళ్ళు మేము ఆయనను బతుకున్నప్పుడు చూడలేము అని బాధపడుతూ ఫోన్లు చేస్తూ ఉంటారు, మాకు మాకు చెప్తూ ఉంటారు, అన్న మేము సార్ను చూడలేము అని. అంటే ఆయన చేసిన సేవలు, పింఛన్లు పింఛన్లు పెట్టింది ఎవరు? డెబ్బై రూపాయల యాభై రూపాయల పింఛను పెట్టి ఊరికి పది పింఛన్లు ఇచ్చిన చరిత్ర అప్పటి తెలుగుదేశం పార్టీది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల పింఛను ఇచ్చినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారు. ఆయన రాజశేఖర రెడ్డి గారు బతికుంటే ఇవాళ పింఛన్ని నాలుగు వేల రూపాయలు ఇచ్చేది. అదేవిధంగా పేదల రీకం, ఒక గ్రామంలో పేదల గుడిసె కనిపించొద్దు అని ఆయన ప్రెస్ మీట్లో చెప్పినటువంటి చరిత్ర. అందరికీ డైరీ ఫార్మ్స్ చేయడం, పథకాలు సబ్సిడీ పథకాలు అమలు చేయడం, డ్రైవర్లు ఉంటే వాళ్లకు వ్యాన్లు ఇవ్వడం, లారీలు ఇవ్వడం, ఆటోలు ఇవ్వడం, ప్రతి కుటుంబాన్ని ఏదో రకంగా ఆదుకోవడం. అదేవిధంగా ఆడబిడ్డ పుట్టిందంటే ఎంబడే ఐదు రూపాయలు ఐదు వేల ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అమ్మాయి పెళ్ళి వచ్చేసరికి ఆమెకి లక్ష రూపాయలు ఆమె సొంత పైసలు తల్లిదండ్రుల దగ్గర ఉంచే విధంగా పథకాలు అమలు చేసినటువంటి చరిత్ర. ఇవాళ మన గతం పోయిన ప్రభుత్వం మేము లక్ష రూపాయలు ఇస్తున్నాం అంటారు. నువ్వు కొత్తగా పెట్టింది కాదు, ఇది గతంలో రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టినటువంటి పథకం.
రాజశేఖర రెడ్డి పుట్టంగానే ఇచ్చిండు, నువ్వు పెళ్లి చేసుకున్న నాడు ఇస్తాను వచ్చినావు ఆ పథకం పేరు మీద. కాబట్టి అవన్నీ కూడా అనుకున్న వాళ్ళకి ఇచ్చారు తప్ప అందరికీ అమలు అందరికీ చేరవేయలేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాజశేఖర రెడ్డి గారు ఎన్నో మంచి పనులు చేసిండు. ఆయన ప్రజల కోసమే బతికిండు, ప్రజల కోసమే మరణించిండు. ఆయన రచ్చబండ కార్యక్రమం పెట్టడానికి ఆయన చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, కొంతమంది పింఛన్లు రాలేవని అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకులు అడిగినప్పుడు నేను అన్ని ఇష్టంగా ఎందుకు పింఛన్లు ఇవ్వలేకపోతురు, ఎందుకు ఈ రేషన్ కార్డులు ఇవ్వలేకపోతురు, ప్రజలకు నేను ఇస్తున్న సబ్సిడీ నిధులు ఎందుకు అందుతలేవు, నేనే స్వయంగా గ్రామాలకు పోయి నేను తెలుసుకొని మరి అందరికి నేను న్యాయం చేస్తానని రచ్చబండ కార్యక్రమానికి పోయి మరణించినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు మరణించలే, ప్రతి పేద గుండెలో ఇలా జీవించి ఉన్నాడని కూడా ఈ బర్త్డే సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వంలో ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ నాయకత్వంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా తెలంగాణ రాష్ట్రానికి బడుగు బలహీన వర్గాలకు, పేదరికంలో ఉన్నంత వర్గాలకు కూడా అందరికీ మేలు చేసి అందరికీ ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం ఈ వైఎస్ఆర్ భవను ప్రతిరోజు పేదల కోసం ఈ కార్యాలయం ఏర్పాటు చేసినాం. దాదాపు ముప్పై ఏళ్ళ సంధి ఈ కార్యాలయం నడిపిస్తూ ఉన్నాము. పేదల సంక్షేమం కోసం, ఇందిరమ్మ ఇండ్ల కోసం, పేదల పింఛన్ల కోసం, ఇల్లు లేని పేదలు ఉండొద్దనే ఒక ఆశయంతో ఈ కార్యాలయం పనిచేస్తుంది. ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.